ఢిల్లీ కేంద్రంగా దక్షిణాది వారికి ఉత్తరాది వారికి మధ్య విభేదాలు తారాస్థాయికి చేరబోతున్నాయా? ఢిల్లీ కేంద్రంగా దక్షిణాది వారికి అన్యాయం జరగబోతుందా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే ఇదే అంశం మీద మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఢిల్లీ కేంద్రంగా చేసుకొని దక్షిణాది వారికి ఉత్తరాది వారికి మధ్య మనస్పర్ధలు తారాస్థాయికి చేరబోతున్నాయని, ఢిల్లీ కేంద్రంగానే దక్షిణాది వారికి అన్యాయం జరగబోతుందనేటువంటి వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఏ రకంగా ఢిల్లీ కేంద్రంగా ఇప్పుడు దక్షిణాది వారికి అన్యాయం జరగబోతుంది, దక్షిణాది వారికి ఉత్తరాది వారికి మధ్య మనస్పర్ధలు తారాస్థాయికి చేరబోతున్నాయంటే ఏం చెప్తుంది?
యాక్చువల్గా సౌత్ నార్త్ మధ్య చాలా కాలం నుంచి వివక్ష అనే ఒక హడ్డిలు ఒకటి కనిపిస్తుంది. ఇప్పుడు కాదు, ఇప్పుడు ఆల్రెడీ జరగబోతుంది కదా, ఆల్రెడీ జరుగుతుంది. దక్షిణ భారతదేశానికి ఖచ్చితంగా అన్యాయం జరుగుతుంది ఉత్తర భారతదేశం యొక్క నేతల పెత్తనం ద్వారా, పెత్తందారి వ్యవహారం ద్వారా. తాజాగా జరిగినటువంటి సంఘటనలు మనం ఉదాహరణగా తీసుకుంటే ఎన్జీ రంగా గారి సమాధి ఢిల్లీలో ఉంది. దాన్ని తీసేసి ఆక్యుపై చేసేసుకున్నారు వేరే వాళ్ళు, ప్రభుత్వం పట్టించుకోవాలి.
అవును,
అదే ఉత్తర భారతదేశానికి సంబంధించినటువంటి ఈ పరమపదించినటువంటి వాళ్ళ సమాధులు కానీ ఘాట్ల దగ్గరకు కానీ వెళితే కాముగుంటారా?
ఊరుకుంటారు అసలు?
కాముగుంటారా అసలు? మరి ఢిల్లీ నడిబొడ్డులో ఎన్జీ రంగా గారు అంటే అసలు ఆయన ఎంత నిస్వార్థమైనటువంటి సేవ చేశారు ప్రజలకి తెలుసు. ఆయన శిష్యులు అనేక మంది ఉన్నారు దక్షిణ భారతదేశం నుంచి, బోల్డంతమంది ఉన్నారు. మరి ఆ ఎన్జీ రంగా గారి లాంటి మహానుభావులకు సంబంధించినటువంటి సమాధిని తీసేసి ఆక్యుపై చేసి ఆ స్థలాన్ని చేస్తూ ఉంటే ప్రభుత్వం పట్టించుకోలేదని అంటే దాన్ని వివక్ష అందామా లేదా? సరే, పివి నరసింహారావు గారిది అసలు అక్కడ ఆయన అసలు అక్కడ ఫ్యూనరలే చేయి చేయటానికి ఒప్పుకోలేదు అప్పట్లో.
అవును
అది సరే, అది ఆల్రెడీ నడిచింది, ఆయనకి వివక్ష జరిగింది, ఇక్కడ తీసుకొచ్చి ఆయన్ని ఫ్యూనరల్ చేశారు, అది వేరే విషయం. ఇక ఫస్ట్ నుంచి ఢిల్లీలో ఉత్తరాది నేతల యొక్క పెత్తనం కొనసాగుతూ ఉంటుంది. అసలు నేను ఢిల్లీలో పనిచేశాను, నేను టూ ఇయర్స్ ఒక ఛానల్లో నేను ఢిల్లీలో పనిచేశాను.
అవును.
కొన్ని ఏరియాల్లో ఇవాళకి కూడా దక్షిణ భారతదేశం వాళ్ళకి రెంట్కి హౌసెస్ ఇవ్వరు. మీరు కావాలంటే ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఢిల్లీలో కొన్ని ప్రాంతాల్లో దక్షిణ భారతదేశం వాళ్ళకి రెంట్కి ఇవ్వరు హౌసెస్. ఇది పక్కా, ఇది
ఎందుకు ఆ వివక్ష?
మొదటి నుంచి ఉంది. ఎందుకంటే వీళ్ళు బ్లాక్స్ అనేటువంటి, వైట్ బ్లాక్ అనేటువంటిది మనం అమెరికా లాంటి దేశాల్లో చూస్తుంటాం, వేరియేషన్, వివక్ష.
అవును.
ఇక్కడ నార్త్ సౌత్కి ఏంటంటే వీళ్ళు వీళ్ళ స్కిన్ టోన్ డిఫరెంట్ అనేది వాళ్ళ యొక్క ఫీలింగ్, ప్లస్ వీళ్ళ ద్రావిడులు వాళ్ళ ఆర్యులు అనేటువంటి ఒక ఫీలింగ్ ఉంటుంది.
ఈవెన్ మీరు చూస్తే శామ్ పిట్రోడా, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎన్ఆర్ఐ విభాగం ఇన్ఛార్జ్ శామ్ పిట్రోడా కూడా ఈ మధ్య ఒక ఇది చేశారు, ట్వీట్ చేశాడు స్కిన్ టోన్ మీద. దక్షిణ భారతదేశానికి సంబంధించిన వాళ్ళ స్కిన్ టోన్ బ్లాక్గా ఉంటుంది, బానిసలు అనే యాంగిల్లో ఆయన చేశాడు. అంటే ప్రతిసారి తరచూ దక్షిణ భారతదేశం మీద ఉత్తర భారతదేశం యొక్క పెత్తనం, తర్వాత వివక్ష, ఆధిపత్య ధోరణి ఏదో ఒక సందర్భంలో కొనసాగుతుంది.
ఆధిపత్య ధోరణి
ప్రత్యేకించి హిందీ, నాన్ హిందీ అనేది మొదటి నుంచి ఉంది కదా. ఇప్పుడు రీజనల్ లాంగ్వేజెస్ ఎవరి లాంగ్వేజ్ వాళ్ళకు ఉంది, కానీ హిందీ నేర్చుకోవాల్సిందే, జాతీయ భాష హిందీ అని చెప్పేసి అన్నారు. తర్వాత మీకు ఇవాళకి కూడా స్వాతంత్రం వచ్చేసి ఇన్ని సంవత్సరాలు అయిన తర్వాత కూడా, ఇన్నేళ్ళు అయిన తర్వాత కూడా బ్రాహ్మణ ఆధిపత్యం కొనసాగుతూ ఉంటుంది. ఎక్కడ? ఢిల్లీలో. మళ్ళీ అదొకటి, దీంట్లో మళ్ళీ అదొకటి. తర్వాత మీకు రాబోయేటువంటి రోజుల్లో జరిగేటువంటి వివక్ష దక్షిణ భారతదేశానికి ఇప్పటివరకు జరిగినవి, జరుగుతున్నటువంటి వాటిని కొన్ని కొన్నింటిని నేను ఉదహరించా. ఇలా చాలా ఉన్నాయి. రాబోయే రోజుల్లో నియోజకవర్గాలకు సంబంధించి ఉత్తర భారతదేశానికి సంబంధించినటువంటి లోక్సభ స్థానాలు ఎక్కువ ఉండే అవకాశం ఉంది, దక్షిణ భారతదేశానికి తక్కువ అయ్యే అవకాశం ఉంది నియోజకవర్గాల పునర్విభజనలో. దానికి కారణం ఏంటంటే జనాభా నిష్పత్తి ప్రకారం నియోజకవర్గాల పునర్విభజన జరుగుతుంటుంది. ఫ్యామిలీ ప్లానింగ్ అనేది అమలు చేసింది దక్షిణ భారతదేశం. దేశవ్యాప్తంగా తీసుకున్నటువంటి నిర్ణయం అయినప్పటికీ ఉత్తర భారతదేశంలో ఫ్యామిలీ ప్లానింగ్ను అమలు చేయాల ఆయా రాష్ట్రాలు. దక్షిణ భారతదేశంలో ఫ్యామిలీ ప్లానింగ్ని స్ట్రిక్ట్గా అను అమలు చేశారు. దాంతో గత ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుంచి జనాభా తగ్గిపోయారు దక్షిణ భారతదేశంలో. దీని కారణంగా రేపు పునర్విభజన రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి పునర్విభజన జరిగితే దక్షిణ భారతదేశం కంటే కూడా ఉత్తర భారతదేశానికి సంబంధించిన లోక్సభ స్థానాలు చాలా ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. అంటే ఇక్కడ భవిష్యత్తులో కూడా దక్షిణ భారతదేశానికి ఢిల్లీ పీఠం అనేది అందని ద్రాక్ష.
ఓకే.
మామూలుగానే ఢిల్లీ పీఠం అందదు దక్షిణ భారతదేశానికి. అప్పుడప్పుడు ఎన్టీ రామారావు గారు లాంటి వాళ్ళ మహానుభావుల ద్వారా అప్పుడప్పుడు అందుతుంది, తాత్కాలికంగా మళ్ళీ పోతుంది. ఇప్పుడు పివి నరసింహరావు గారు ఉన్నారు, దేవగౌడ గారు ఉన్నారు. దేవగౌడ గారిని ఎన్ని రోజులు చేయనిచ్చారు ఆడ? పివి నరసింహరావు గారిని ఎన్ని రోజులు చేయనిచ్చారు? ఒకవేళ అవకాశం వచ్చినా కానీ ఇమీడియట్గా దింపేస్తారు. సో రాబోయేటువంటి రోజులు ఈ పునర్విభజన ద్వారా నియోజకవర్గాలు పది పర్మనెంట్గా మీకు ఉత్తర భారతదేశానికి ఢిల్లీ పీఠం, అది రాబోయేటువంటి వివక్ష. ఇక ప్రశాంత్ కిషోర్ నిన్న సభ సభలో పాల్ పార్టిసిపేట్ చేశాడు తమిళనాడులో. విజయ్ అని అతను కొత్త పార్టీ పెట్టాడు కదా, అతను పెట్టినటువంటి దానికి వచ్చాడు. అతను అతను రాజకీయ వ్యూహకర్తగా వ్యవహరిస్తున్నారు విజయ్ పార్టీకి. విజయ్ ఒకటే చెప్పాడు, హిందీ ఎందుకు నేర్చుకోవాలి, హిందీ ఎందుకు నేర్చుకోవాలి, మూడో లాంగ్వేజ్ కింద మమ్మల్ని ఎందుకు పరిగణించాలి, రెండో లాంగ్వేజ్ కింద మేము మమ్మల్ని ఎందుకు పరిగణించకూడదు అనేటువంటి నినాదాన్ని తీసుకున్నాడు. ఈ నినాదం రాబోయేటువంటి రోజుల్లో మరింత ఫ్లేవర్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ఫస్ట్ లాంగ్వేజ్ ఏంటి, సెకండ్ లాంగ్వేజ్ ఏంటి అనేది మనం ఆయా రాష్ట్రాలు ఇష్టం.
అవును.
లేదు మస్ట్గా హిందీ నేర్చుకోవాలనేది సెంట్రల్ గవర్నమెంట్ చెప్తుంది. ఇప్పుడు జాతీయ స్థాయిలో ఒకే విద్యా విధానం తీసుకొచ్చి హిందీని మస్ట్ చేస్తుంది. మస్ట్గా హిందీ అనేది అనివార్యంగా తీసుకోవాల్సిన పరిస్థితి సెకండ్ లాంగ్వేజ్ కింద. మామూలుగా అయితే ఇంతకుముందు మనం లోకల్ లాంగ్వేజ్ తీసుకునేవాళ్ళం. సో కాబట్టి హిందీ ఆధిపత్యం అనేది రాబోయే రోజుల్లో కొనసాగుతుంది ఒకటి. తర్వాత మీకు మన సంస్కృతి సాంప్రదాయాలు డిఫరెంట్గా ఉంటాయి ఉత్తర భారతదేశానికను దక్షిణ భారతదేశానికి. మీకు ఎక్కడ దాకా జల్లికట్టు, జల్లికట్టుకు సంబంధించి ఎంత ఉద్యమం జరిగింది అప్పట్లో. జల్లికట్టు నిషేధించింది కేంద్ర ప్రభుత్వం.
అవును.
దాని మీద తమిళనాడు వాళ్ళు పార్టీలకు అతీతంగా ఒక పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తే దిగొచ్చింది కేంద్ర ప్రభుత్వం. అంటే వాళ్ళు జల్లికట్టు మీద నిషేధం విధించారని అంటే అంత పెద్ద ఉద్యమం వచ్చినప్పుడు రేపు రాబోయేటువంటి రోజుల్లో ఖచ్చితంగా దక్షిణ భారతదేశానికి సంబంధించినటువంటి ఉద్యమం మాకు ప్రత్యేక దేశం కావాలనే డిమాండ్ వచ్చినా ఆశ్చర్యపోవసలా
మా సాంప్రదాయాన్ని, మా ఆచార వ్యవహారాలని మీరు గౌరవించకపోతే మేము ఊరుకునేది లేదని కూడా తమిళులు పెద్ద ఎత్తున నిరసనలు తెలియజేశారు.
చెప్తారు చెప్ చెప్తారు చెప్తారు ఎందుకంటే ఇప్పుడు ఎన్జీ రంగా గారి సమాధుల్ని వాళ్ళు కూల్చేశారు, పట్టించుకోవట్లేదు. ఇవాళ కూడా పట్టించుకోవట్లేదు. ఇది జరిగి కూడా నాలుగు రోజులు అవుతుంది, ఇప్పుడు కూడా పట్టించుకోవట్లేదు. ఇలానే పట్టించుకోకుండా నిర్లక్ష్యం వహిస్తే ఒక చిన్న సమస్య చాలు ఉద్యమం రావడానికి. సెంటిమెంట్ పైన కొట్టినప్పుడు ఆటోమేటిక్గా మీకు ఉద్యమం వచ్చేస్తుంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడంటే హిందూవాదం జాతీయవాదం అంటున్నారు. ఇదే పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ అప్పుడు ఏం చెప్పారు? దక్షిణ భారతదేశం మీద ఉత్తర భారతదేశం యొక్క పెత్తనం కొనసాగుతుంది, మనం అందరూ పోరాడాలని చెప్పి పిలిపించారు కదా పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడంటే కూటమిలో ఉన్నారు కాబట్టి టోన్ మార్చేశారు, అది వేరే విషయం. కానీ దాగి ఉన్నటువంటి సెంటిమెంట్ ఏదైతే ఉందో అది కనుక పైకి వస్తే ఎవరు ఆపలేరు. ఇప్పుడు ఎన్జీ రంగా గారు అక్కడ ఉండేటువంటి సమాధులు ధ్వంసం చేశారంటే అది చిన్న విషయం కాదు. చూడాలి, ఇది జస్ట్ ఆరంభం మాత్రమే. రాబోయేటువంటి రోజుల్లో ఈ అంశమే దక్షిణ భారతదేశానికి మాకు ప్రత్యేక దేశం కావాలనేటువంటి ఒక స్లోగన్ బలంగా వినిపించేటువంటి అవకాశం కూడా ఉంది. ఇప్పుడు అందులో తమిళనాడు ఎలక్షన్ రాబోతుంది, అసెంబ్లీ ఎలక్షన్లు. ఈ తమిళనాడు అసెంబ్లీ ఎలక్షన్లో హిందీ నాన్ నాన్ హిందీ అనేది నడుస్తుంది అప్పుడే.
అవును.
సో ఇది ఎటు నుంచి టర్న్ అవుతుందో తెలియనటువంటి పరిస్థితి. దానికి యాడింగ్ ఇలాంటి అంశాలు వస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా దక్షిణ భారతదేశం ఉత్తర భారతదేశం మధ్య ఈ వివక్ష అనేది రాబోయేటువంటి రోజుల్లో ప్రత్యేక దేశం ఉద్యమం దిశగా నడిచిన ఆశ్చర్యపోవచ్చు.
Okay sir, thank you so much.